Hi viewers, this is Keerthana from Politikos. Two thousand twenty four ముగియబోతుంది, అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కూడా రాబోతుంది. ఎన్నో ఎక్స్పెక్టేషన్స్తో కొత్త న్యూ ఇయర్కి స్వాగతం పలుకుతాం. కానీ గడిచిన కాలాన్ని కూడా మనం మర్చిపోలేము. కొంతమందికి స్వీట్ మెమరీస్ ఉండొచ్చు, కొంతమందికి బ్యాడ్ మెమరీస్ ఉండి ఉండొచ్చు. అయితే బ్యాడ్ మెమరీస్ గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అత్యధికంగా రోడ్ accidents ద్వారా చనిపోయిన వాళ్ళు చాలామందే ఉన్నారని చెప్పచ్చు. అయితే మినిమం జాగ్రత్తలు తీసుకోకుండా, లైక్ హెల్మెట్ పెట్టుకోకుండా కానివ్వండి, ఓవర్ ఫాస్ట్గా వెళ్ళడం కానివ్వండి, ఇటువంటివి కూడా చాలా జరిగాయి. కొంతమంది డ్రగ్స్ సేవించడం, మరికొంతమంది ఆల్కహాలిక్ ఇవన్నీ కూడా తాగి బయటికి రావడం వల్ల కూడా ఇటువంటి అనర్థాలు జరిగాయనే చెప్పచ్చు. జనరల్గా మనం బయటికి వెళ్తున్నామంటే ఇంటికి మళ్ళీ వెళ్ళి తిరిగి వెళ్ళేంత వరకు కూడా మన పేరెంట్స్ కానివ్వండి, మన ఆత్మీయులు కానివ్వండి, మన కోసం చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. ఎటువంటి అంటే ఎటువంటి ప్రాబ్లం రాకుండా సేఫ్గా ఇంటికి చేరుకోవాలని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటూ ఉంటారు. ఈవెన్ యూత్ అయినా పబ్లిక్లో ఎవరైనా సరే చిన్న పెద్ద అని తేడా లేకుండా జనరల్గా చదువుకున్నా చదువు లేకపోయినా, విజ్ఞానం ఉన్నా విజ్ఞానం లేకపోయినా ఇవన్నీ బేసిక్ నాలెడ్జ్ అని మనందరికీ తెలిసిందే. బయటికి వస్తే అది కూడా టూ వీలర్ మీద వెళ్తే కనీసం హెల్మెట్ ధరించాలి అని చెప్తుంటారు. ట్రాఫిక్ రూల్స్ కూడా సరిగ్గా పాటించకుండా చాలామంది వెంట వెంటనే రోడ్ క్రాస్ చేస్తూ ఉంటారు. త్వరగా వెళ్ళిపోనే వాళ్ళని రద్దీ బస్సులు ఎక్కడం, బస్సుల నుంచి కింద పడిపోవడం ఇటువంటివి కూడా చూస్తూనే ఉన్నాము. అయితే ఈ యాక్సిడెంట్స్ని రూపుమాపాలన్నా, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అన్నా అందరూ సేఫ్గా ఉండాలన్నా తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అయితే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అసలు ఎక్కడెక్కడ ఎటువంటి accidents అయ్యి ఎంతమంది వరకు మరణించారు, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మరణ శాతం పర్సంటేజ్ ఎన్ని ఉన్నాయి, వివిధ కేసులు కూడా నమోదయ్యాయి కాబట్టి ఏ స్టేషన్లో ఎంతవరకు నమోదయ్యాయో కూడా ఈ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అయితే ప్రస్తుతం మనం ఉన్నాము పంజాగుట్ట సర్కిల్లో. పంజాగుట్ట సర్కిల్లో కనుక మనం చూసుకున్నట్లయితే ఇరువైపులా అటు బేగంపేట నుంచి వచ్చేవారు కానివ్వండి, ఇటు ఖైరతాబాద్ నుంచి వచ్చేవారు కానివ్వండి, ఎర్రమంజిల్, ఈ roads అన్నీ కూడా మనకు కనిపిస్తాయి. ఎక్కువగా ఈ ప్రదేశంలో చాలా మంది వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. హైదరాబాద్ ట్విన్ సిటీస్లో అసలు ట్రాఫిక్ గురించి చెప్పాల్సి వస్తే ప్రతి మేజర్ సిటీ పార్ట్లో చాలామంది వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అండ్ రోడ్ల విస్తీర్ణ భాగంలో చూసుకున్న అధునాతన సిగ్నల్స్ కానివ్వండి, ట్రాఫిక్ వ్యవస్థలో ఎప్పటికప్పుడు మార్పులు జరిగినా కూడా ఇటువంటి accidents అనేవి సంభవిస్తూనే ఉన్నాయి. ఇలా నగరంలో ప్రతి చోట చూసుకుంటే రహదారి భద్రతతో భాగంలో ఎన్నో మార్పులు వస్తున్నా పాదాచారులు అంటే నడిచేవారు ఎవరైతే ఉన్నారో వారికి సరైన అవకాశం మాత్రం ఉండడం లేదని చెప్పొచ్చు. ఫలితంగా ఏటా వందలాది మంది కూడా ప్రాణాలు విడుస్తున్నారు. అయితే రాజధానిలో ఏటా జరిగే రోడ్డు ప్రమాదం మృత్యులో సగం ద్విచక్ర వాహనదారులే, అంటే two two bike readers two wheelers వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచే ఎక్కువ accidents అనేవి జరుగుతున్నాయి. తర్వాత స్థానంలో వాకర్స్కి సంబంధించిన వారే ఉన్నారు అని చెప్పి తెలుస్తుంది. అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో డిసెంబర్ తొలి వారం వరకు కూడా మనం చూసుకున్నట్లయితే సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో థౌజండ్ సిక్స్టీన్ అంటే అంటే వెయ్యి అరవై తొమ్మిది మంది వరకు మృతి చెందారు. అందులో మూడు వందల యాభై మంది ముప్పై రెండు పాయింట్ ఏడు శాతం మంది కూడా ఓన్లీ వాకర్స్, పాదచారులు మాత్రమే అని తేలింది. ఇక సిగ్నల్స్ వద్ద రోడ్డు దాటుతూ రహదారి వెంట నడుస్తూ కూడా ప్రాణాలు కోల్పోతున్నారనే చెప్పొచ్చు. ఇక Two thousand twenty four December twenty second కనుక మనం చూసుకున్నట్టయితే సురారం రానా పరిధిలో అర్ధరాత్రి రోడ్డు దాటుతున్న ఒక యువకుడిని కారు ఢీకొట్టింది. ఆరు కిలోమీటర్ల దూరం వరకు కూడా ఆయన్ని ఈడ్చుకొని వెళ్ళిందనే చెప్పొచ్చు. స్థానికులు అక్కడికి చేరుకునే లోపే యువకుడు ప్రాణాలు కూడా కోల్పోయాడు. నిందితులు మాత్రం కారులో అలాగే పరారైపోయారు. And two thousand twenty four November ట్వెల్త్లో చూసుకుంటే కనుక సైఫాబాద్ పరిధిలో రోడ్డు దాటుతున్న ఒక వ్యక్తిని కూడా లారీ ఢీకొట్టింది. ఆయన అతను అక్కడికి అక్కడికే మృతి చెందాడు. ఇక నగరంలో చిన్న చిన్న గల్లీలు కానివ్వండి, లేకపోతే ఏమైనా మ్యాన్ హోల్స్ ఉన్నా కానీ అవన్నీ చూసుకోకుండా వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అయితే పెలికాన్ సిగ్నల్ ఏర్పాటు చేసినా కూడా అవి ఎంతమంది వినియోగిస్తున్నారన్నది పెద్ద ప్రశ్నగా మారిందని చెప్పొచ్చు. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లను అందుబాటులోకి తెచ్చినా కూడా వృద్ధులు అనారోగ్య సమస్యలు ఇంకా పాలవుతున్నారనే చెప్పొచ్చు. అయితే పాదచారులు ఎవరైతే ఉన్నారో కాలినడకన ఇటువంటి roads మీద వెళ్ళాలంటే కాస్త కష్టంగానే కష్టంగానే ఉందని చెప్తున్నారు. రద్దీ ప్రాంతంలో ఎక్కువ ఈ సమస్య వస్తుంది. ఆల్ రెడ్ విధానం కూడా అమలు కావడం లేదు అని చెప్పేసి చాలా మంది ప్రశ్నించడం జరిగింది. అయితే ఇటువంటి అంటే ఈవెన్ స్టూడెంట్స్ కానివ్వండి, లేకపోతే ఎంప్లాయీస్ కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, ఎవరైనా సరే జనరల్గా రోడ్ క్రాస్ చేసేటప్పుడు మినిమం సెక్యూరిటీ అన్నది చూసుకోవాలి. అండ్ ఆల్సో ట్రాఫిక్ ఎక్కువ ఉన్న చోట ఎలాగో మనకి సిగ్నల్స్ పడతాయి కాబట్టి అవి కూడా సేఫ్టీ మెజర్స్ ఏవైతే ఉందో, రెడ్ లైట్ ఉందా, గ్రీన్ లైట్ ఉందా, ఎలా ఉంది అన్నది చూసుకొని రోడ్ క్రాస్ చేయాలి అని చెప్పేసి అధికారులు కూడా చెప్తున్నారు. ప్రజలకి వీటన్నిటిపైన అవగాహన కల్పించేందుకు ఇయర్లీ వన్స్ కూడా పోలీస్ అధికారులు కానివ్వండి, ఇతర శాఖ అధికారులు కానివ్వండి, దీనిపైన అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడుతున్నప్పటికీ కూడా ప్రజలు ఇంకా అవగాహన రాకపోవడం గమనార్హం అనే చెప్పొచ్చు. అండ్ సిటీలో ఎక్కడ చూసినా ఎక్కడైతే ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుందో అక్కడ హైడ్రా వాలంటీర్స్ని కూడా పెట్టడం జరిగింది. ట్రాఫిక్ పోలీసులతో పాటు హైడ్రా వాలంటీర్స్ కూడా ట్రాఫిక్ని నియంత్రించే పనిలో ఉన్నారు. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనైనా ఈ యాక్సిడెంట్ కేసెస్ కానివ్వండి, లేకపోతే ఎవరైతే ఆల్కహాలిక్ ఉన్నారో వారి తాగి రోడ్డు మీద రావడం కానివ్వండి, హెల్మెట్ పెట్టుకోకపోవడం, ఇవన్నీ కూడా నివారించాలి. అందరూ కూడా సాయాశక్తిలో వాళ్ళకి కావాల్సినంతలో అంటే ఎవరు ఏ ప్రమాదానికి గురి కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలని చెప్పేసి Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో Keerthana, Politikos reporting from Hyderabad, Panjagutta.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.